లిత మహిళ అయినటువంటి వ్యక్తి తన ఇల్లు కావాలని ఇల్లు టూలెట్ బోర్డు కోసం వెతుకుతూ ఇల్లు బాడీ కోసం అని వెళ్ళడం జరిగింది అమ్మ హాస్పిటల్ దగ్గర టూలెట్ బోర్డు కనిపిస్తే వాళ్ళు వెళ్ళి మాకు ఇల్లు కావాలి అని అడిగితే ఆ ఇంటి ఓనరు వచ్చి పైన సెకండ్ ఫ్లోర్లో ఉందమ్మా చూపిస్తాం నేను పైకి పిలుచుకోవడం జరిగింది అయితే అక్కడ పిలుచుకెళ్ళిన తర్వాత ఎంతమంది ఉంటారు ఏమైనా అడిగి అయినా మీ కులం ఏమైనా అడిగడం మేము ఎస్సీ మాదిగా అని చెప్తే సార్ మేము ఎస్సీ మాదిగలకు మేము వెళ్ళి అని అనడం జరిగింది అక్కడ వరకు బాగానే ఉంది ఆయన ఇంట్లో ఆయన ఇష్టము ఎవరికైనా ఇచ్చిపోవచ్చు ఆ మహిళ ఏమని అడిగిందంటే మీరు ఎసి మాదిగళ్ళకు వెళ్ళియమనే ఫోన్ మీద నాయచ్చు కదా అప్పుడు మేము ఇంటి వరకు కూడా వచ్చే వాళ్ళం కాదు అని ఆయన అడగడం అనడం జరిగింది అయితే అక్కడ ఉన్నటువంటి ఆ వ్యక్తి ఇట్లాంటి మగరు మాటలు మాట్లాడతారనే కోట్టి మాటలు మాట్లాడతారనే మేము ఈ మాదిగొండలకు వెళ్ళి వేయమని చెప్పేది అని అనడం జరిగింది అయితే సరే అక్కడ నుంచి వీళ్ళు వచ్చేసే క్రమంలో పదండి పదండి అని చెప్పేసి ఆమెతో పాటు ఉన్నటువంటి ఇంకో మహిళను ఆయన కుదం మీద చెల్లిసి అట్లా నెట్టడం జరిగింది దీనిపైన ఆదిత మహిళను కంప్లైంట్ చేయడం జరిగింది అదే క్రమంలో అక్కడే కంప్యూటర్ వర్క్ చేసుకుంటున్నటువంటి అతని కూతురు కూడా వచ్చి అతని చిల్లర ముండలందరినీ మీరు పైకి తీసుకొచ్చినారని వాళ్ళ నాన్నతో వీళ్ళని కులం పేరుతో దూషించి అవమానించడం జరిగింది అయితే ఇరవై ఏడో తేదీ సంఘటన జరిగితే ఇరవై రెండవ తేదీ వీళ్ళు తిరుపతి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది అయితే కంప్లైంట్ ఇస్తే ఇక్కడేమో కూతురు ఒకటి కేసు కట్టేసి ఆమె తూతూర్ ఎఫ్ఐఆర్ చేర్చకుండా మునిర్ అహ్మద్ మీద కేసు కట్టి వీళ్ళు చేతి ముట్టేసుకున్నారు డిఎస్పీ గారు ఎంక్వైరీ పేరుతో దానియాపన చేస్తూ ఈ రోజు వరకు అతన్ని అరెస్ట్ చేయలేదు మేము ఒకటే అడుగుతా ఉన్నాం మునిర్ అహ్మద్ని ఎస్సీ ఎస్టీలు అంటే మీకు ఎందుకు అంత చులకన బాబం అని మీరు ఒకవేళ ఇల్లు ఇవ్వాలి అనుకుంటే ఇప్పుడు బోర్టు పెడుతున్నారు కదా ఓన్లీ వెజిటేరియన్ వాళ్ళకి ఇల్లు ఇస్తామని అందుకనే మీరు కమ్మలకు రెడ్లకు బ్రాహ్మణులకే మాత్రమే ఇస్తామని చెప్పేసి బోర్డు పెట్టుకుని అల్సింది అప్పుడు ఎస్సీ ఎస్టీలు కానీ మాల కానీ మీ ఇంటి వైపు కూడా దర్దాపులకు కూడా రారు వాళ్ళు ఇతను ఒక ఉపాధ్యాయ వృత్తిలో ఉన్నాడని తెలిసింది మాకి ఒక ఉపాధ్యాయ వృత్తిలో ఉన్నటువంటి వ్యక్తికి తగునాన్ని మేము అడుగుతా ఉన్నాం ఈరోజు ఎస్సీ ఎస్టి బీసీ మైనారిటీ ప్రజలందరూ పనులు కట్టే ఆ పనులతో మీరు జీతాలు తీసుకుని మీ రోజు ఉపాధ్యాయ వృత్తిలో ఉన్నారు కేవలము ముస్లిమ్స్ ఉన్నప్పుడు మీరు లేరు అక్కడ అట్లాంటిది మీరే ఒక ఉన్నంతమైన పైన ఉపాధ్యాయ వృత్తిలో ఉండి మీరు ఇంకా సమాజంలో ఉన్నటువంటి పిల్లలకు మీరు ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారో మేము ముని అడుగుతా అడుగుతున్నాం ముని రహమని ఎక్కడ చేస్తున్నారు ఎక్కడో వెళ్తు మండలం మీద చెప్తారు ఐడియా లేదు అతనైతే గవర్నమెంట్ టీచర్ని మాకు తెలిసింది ఇంకో విషయం ఏమంటే చూటిక మేము టౌన్ డీఎస్పీ గారిని ఒకటే మాట అడుగుతా ఉన్నాము మీరు బాధిత మహిళల పక్షాన ఉంటారా లేదు అని అంటే నిందితుల పక్షాన ఉంటారా అని అడుగుతా ఉన్నాం గతంలో కూడా రెండు మూడు ఇష్యూస్లో కూడా డిఎస్పీ గారి ప్రవర్తన ఇలాగే ఉంది మొన్న ఒక వారం రోజుల క్రితము వన్ టౌన్లో కూడా ఒక మహిళల అమ్మాయి మిస్ అయిందని చెప్పేసి మీ దగ్గరికి బాధితులు కంప్లైంట్ ఇస్తే 哪里哪里。<music> ప్రొడక్షన్ మ్యారేజ్ చేయకపోతే ఎఫ్ఐఆర్ ఆయన కూతురిని నమోదు చేయకపోతే ఈ యొక్క దాఖలాన్ని మేము ఇంకా ఉధృతం చేశాము పై అధికారుల వరకు ఈ విషయాన్ని తీసుకెళ్తామని చెప్పేసి బాధిత మహిళకు న్యాయం జరిగేంత వరకు ఎస్ఎస్టీ బీసీ మైనార్టీ మహిళా ఐక్య అండగా ఉంటుందని తెలియజేస్తున్నాం నా పేరు నంది విజయలక్ష్మి మహిళా ఐక్య రాష్ట్ర అధ్యక్షుడు